Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సోషల్ మీడియాలో ఒక కంటెంట్ వైరల్ అవుతుందండి, ముఖ్యంగా కోర్టుల గురించి, కోర్టులో వాదనల గురించి. ఇందులో తెలంగాణ కోర్టు ఒక తీర్పు ఇచ్చిందిట, విచిత్రంగా ఉంది అంటున్నారు. అది సర్చ్ చేస్తే ఇంకా సోర్స్ ఎక్కడ దొరకలేదు, మరి వీళ్ళని కాంటాక్ట్ చేస్తే ఇంకా ఏం చెప్పలేదు. సో వాళ్ళు అన్నటువంటి చూస్తే, నేను తెలంగాణ కోర్టు ఇచ్చిన తీర్పు చాలా విచిత్రంగా ఉందిట. తెలుగులో వాదిస్తే మేము వినం, ఇంగ్లీష్లోనే వాదించాలిట. అంటే ఇంగ్లీష్ వచ్చిన వాళ్లే కోర్టు మెట్లు ఎక్కాలా? మరి నేరం చేసిన వ్యక్తి జడ్జి ముందుకు వచ్చి చెప్పేవి న్యాయమూర్తికి ఎలా చెప్పాలి? ఇంగ్లీష్ నేర్చుకుని వచ్చి చెప్పాలా? లేదు పార్లమెంట్లో స్పీకర్ ముందు ఏ రాష్ట్రాల ఎంపీలు వాళ్ళ భాషలో ఎక్కడ మాట్లాడడం లేదా? సుప్రీంకోర్టు పరిధి వేరు కావచ్చు, కానీ ఎవరి రాష్ట్రంలో వాళ్ళు వాళ్ళ రాష్ట్రంలో కోర్టులో సొంత భాష వాడకపోవడం ఏంటి? బ్రిటిష్ చట్టాలు బూజు పట్టిపోతే మీరు దులపరా వాటిని? ఒక నేరం మోపబడిన వ్యక్తి తన ఆవేదన చెప్పుకునే పరిస్థితి లేకపోతే ఇద్దరు న్యాయవాదులు వాదించుకొని న్యాయమూర్తి తీర్పిచ్చేస్తే సరిపోతుందా? అసలు న్యాయవాదులు ఎలా వాదించారు అనేది క్లయింట్కి ఎలా తెలుస్తుంది? ఒక న్యాయవాది జడ్జిను మిలార్డ్ అనడం విచిత్రం కాదా? న్యాయమూర్తి దేవుడు ఎలా? ఒకవేళ న్యాయమూర్తి దేవుడు అయితే కింద కోర్టు తీర్పుపై కోర్టు కొట్టివేస్తూ ఉంటే, సారీ, కింద కోర్టు తీర్పుని పై కోర్టు కొట్టివేస్తూ ఉంటే దేవుడికి అవమానం కాదా? మరి ఒక పౌరుడికి చట్టంలో ఉన్న అన్ని సెక్షన్లు తెలియాలని తెలిసే అవకాశం లేదు అన్నప్పుడు తెలియక చేసిన తప్పుకి న్యాయమూర్తి వెతికి వెతికి మరీ సెక్షన్ల కింద శిక్షలు ఎలా వేస్తారు? చట్టాల్లో ఏ తప్పుకు ఏ శిక్ష, ఏ పని చేస్తే తప్పు అని ముందు ప్రజలకు తెలియాలి కదా. ఆ తర్వాత ఆ పని చేస్తే అతిక్రమణ కింద శిక్ష ఉండాలి కదా. బ్రిటిష్ చట్టం అమాయకపు అక్షరం ముక్కరాన్ని ప్రజలకి ఎలా రుద్దుతారు? కింద కోర్టు న్యాయమూర్తి తీర్పు ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళడం అంటే కింద కోర్టు దేవుడిని అవమానించడమే. ఒక న్యాయవాదికి డబ్బు ఇవ్వడం, కోర్టు ఫీజు కట్టడం కూడా దేవుడి దగ్గర న్యాయం కొనుక్కోవడమే అవుతుంది కదా. మరి ఇది దేవుడిని నమ్మే వాళ్ళ ఆత్మ విశ్వాసాల్ని దెబ్బతీయడమే అంటున్నారు. సో ఓవరాల్గా దీని జిస్ట్ ఏంటి అనేది చూస్తే, తెలుగు రాష్ట్రాల కోర్టుల్లో, అంటే ఇది తెలంగాణ అంటున్నారు కానీ ఓవరాల్గా మనం ఒకసారి తెలుగు రాష్ట్రాల కోర్టులనే అనుకుందాం. నార్మల్గా మనకి ఈ మున్సిపల్ కోర్టులు లేదంటే డిస్ట్రిక్ట్ కోర్టుల దగ్గరికి వెళ్ళినా కూడా వాదనలు అనేటువంటివి ఇద్దరు లాయర్లు వాదించుకున్నప్పటికీ అక్కడ కాస్త తెలుగులోనే ఉంటాయి, మరీ అంత ఇంగ్లీష్లో ఉంటుంది అనుకో. బట్ తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అని చెప్పి అక్కడ ఇంగ్లీష్లోనే మాత్రమే వాదించాలి అంటే English is now a global language. కానీ ఇక్కడ నేరం చేసిన వాడు గ్లోబల్ సిటిజన్ కాదు కదా, అంతే కదండి. ఏ అమలాపురం నుంచో ఉంటాడు, ఆడికి తెలియక అయ్యా బాబు నా పొలంలోకి పందులు వస్తున్నాయి, నా దాంట్లోకి ఇది వస్తున్నాయి అని చెప్పి ఏదో పెడతాడు, ఉచ్చేదో పెట్టాడు అనుకుందాం, వన్యప్రాణుల్ని చంపేశాడు, దానికి ఇది చట్టం ఉంది, సరే కోర్టులో పెట్టారు. అక్కడ కోర్టులోకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి లాయరు అయ్యా ఇది ఇక్కడ చెల్లదు, ఇలా కాదు, ఇక్కడ మరి ఇలా చేశాయి అంటాడు. వాళ్ళు శిక్ష చేశారు అనుకోండి, వాడు హైకోర్టుకు వస్తాడు. హైకోర్టుకు వచ్చినప్పుడు జడ్జి గారు అడుగుతారు. అడిగిన తర్వాత ఏమని అడుగుతారు? If not తెలుగులో కాకపోతే ఇంగ్లీష్లో, did you done crime, నువ్వు నేరం చేశావా అని అడుగుతారు.
ఇదేంటి నన్ను నేరం చేసావని అడుగుతున్నాడు, ఏ నేరం చేశాను, నా పంట కాపాడుకోవడం నా నేరం అయిపోద్దా ఇలా అన్నాడు అనుకోండి. హేయ్ what he saying అని చెప్పి లాయర్ని అడుగుతాడు. Ask your client to speak in proper English అన్నారు అనుకోండి, ఈ రైతుకి ఇంగ్లీష్ రావాలిగా. Your honour, milord, my client is uneducated, he doesn't know English, so I can translate and tell you అని చెప్పి నేను అన్నాడు అనుకోండి. ఏం లాయర్ గారు ఏం మాట్లాడుతున్నారు అని అమాయకంగా అన్నాడు అనుకోండి, ఏమవుతుంది పరిస్థితి అంటే, ఇది జస్ట్ సరదాగా అనుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ అనేక స్టేజెస్లో తీసుకున్నప్పుడు ఇలాంటివి ఎన్నో కేసులు ఉంటాయి. ఎన్నో కేసులు ఇంటర్ప్రిటేషన్ అనేటువంటిది ఇంగ్లీష్లో ఉన్నది యథాతథంగా తర్జుమా చేస్తే కొన్నిసార్లు బూతులు వచ్చేస్తాయి, అర్థాలే మారిపోతాయి. నేరస్తుడు నేరం చేశాడా లేదా అనేటువంటిది పేపర్లో చూడరు జడ్జి గారు. ఫస్ట్ థింగ్ ఆ నేరస్తుడు కళ్ళల్లోకి చూస్తారు, అక్కడే వాళ్ళకి ముందు తెలుస్తుంది. ఇది ఎన్నోసార్లు ప్రూవ్ అయింది. కానీ ఇక్కడ కూడా చాలా రకాలైనటువంటి అభ్యంతరాలు వస్తున్నాయి, ముఖ్యంగా భాషకి సంబంధించి. జడ్జి గారు ఏం మాట్లాడుతున్నారో, లేదు లాయర్లు ఇద్దరు కలిసి ఏం కొట్టుకుంటున్నారో వాదోపవాదాలతోటి, అవి క్లయింట్కి తెలిస్తేనే కదా ఏమైనా చెప్పడానికి ఉంటుంది. అయ్యా లేదు ఇక్కడ ఇలా జరిగింది, ఫలానా చోట ఇగో పొలంలో ఆ రోజు గవర్నమెంట్ వాళ్ళు రాయేశారు, రాయేసిన చోట అటో సెంటు ఇటో సెంటో ఎంత పోయింది మొత్తానికి, అక్కడి నుంచి మా ఇద్దరు గొడవ కాదు, ఇది ప్రభుత్వం తీసుకొచ్చిన గొడవ, లేదు వాడు కబ్జా చేసి మా తాత దగ్గర వేలి ముద్రలు వేయించుకున్నాడు, మా తాత సంతకం పెట్టడం వచ్చినా కూడా చంపేసి వేలి ముద్రలు వేయించుకున్నాడు, ఇలాగ ఏదో ఒక కేసులో వాళ్ళకి అర్థమైతే చెప్పడానికి ఉంటుంది. సుప్రీంకోర్టుకి వెళ్ళామనుకోండి, సుప్రీంకోర్టులో కూడా ఒకవేళ తెలుగు జడ్జి గారు ఉంటే, ఎందుకంటే గతంలో ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్గా ఉండగా ఒక తెలుగు జంట విడాకుల కేసుని మీరు తెలుగులో చెప్పండి, మీరు చెప్పాల్సినటువంటివని తెలుగులోనే చెప్పించగలిగారు. మరి ఎందుకు ఇంగ్లీష్లో మాత్రమే వాదించాలి అనేటువంటి రూలు? తెలుగు మాట్లాడే వాళ్ళకి తెలుగులో మాట్లాడడం, తెలుగులో తీర్పులు చెప్పడం, లేదంటే తెలుగులో వాదనలు జరగడం, ఇవన్నీ తప్పైపోతాయా? Never ending question sir. ఏమంటారు? ఎందుకంటే దీని మీద ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇంకా ఎక్కువ డీటెయిల్స్లోకి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి బేసిక్గా తెలుగు రాష్ట్రాల కోర్టుల్లో తెలుగులో వాదించడం అనేది తప్ప, దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.